మిత్రులందరికీ శుభ శుభోదయం. Dual Tone Singer ఛానల్ మీ అందరికీ శుభ స్వాగతం పలుకుతోంది. ఈ రోజు మీరు వినబోతున్నటువంటి పాట పంతొమ్మిది వందల అరవై తొమ్మిదవ సంవత్సరంలో అదృష్టవంతుల చిత్రం కోసం శ్రీ కొనకళ్ళ వెంకటరత్నం గారు రచించినటువంటి గీతానికి సంగీత స్వరబ్రహ్మ శ్రీ కెవి మహదేవన్ గారు సంగీతం సమకూర్చగా మన సంగీత సరస్వతి మన గాన కోకిల శ్రీమతి పి సుశీలమ్మ గారు ఎంతో హుషారుగా కుర్రాళ్ల గుండెలన్నీ గుబులెక్కిపోయేలా పాడినటువంటి అత్యద్భుత గీతం. మొక్కజొన్న తోటలో ముసిరిన చీకట్లలో మంచెకాడ కలుసుకో మరువకు మామయ్య అంటూ ఎప్పటికీ కొత్తగా అనిపించేలా పాడిన అద్భుతమైన పాట మీకోసం. ఈ పాట కనుక మీకు నచ్చినట్లయితే మీ అమూల్యమైన కామెంట్ని వీడియో కింద పొందుపరచమని కోరుకుంటూ పాటలోకి మీ అందరికీ శుభస్వాగతం.
మొక్కజొన్న తోటలో ముసిరిన చీకట్లలో మంచి కాడ కలుసుకో మరువకు మావయ్య, నువ్వు మరువకు మరువకు మావయ్య. మొక్కజొన్న తోటలో ముసిరిన చీకట్లలో మంచి కాడ కలుసుకో మరువకు మావయ్య, నువ్వు మరువకు మరువకు మావయ్య. చుక్కలని కొండ మీద సోకు చేసుకునే వేళ, చల్లగాలి తోట సంత చక్కలి గిలి పెట్టు వేళ. చుక్కలని కొండ మీద సోకు చేసుకునే వేళ, చల్లగాలి తోట సంత చక్కలి గిలి పెట్టు వేళ. పొద్దు వాలినంతనే సద్దు మడగనిచ్చిరా, పొద్దు వాలినంతనే సద్దు మడగనిచ్చిరా. వేళ దాటి వస్తివా వెనక్కి తిరిగి పోతివా, తంటా మన ఇద్దరికి తప్పదు మావయ్యా, తప్పదు తప్పదు మావయ్యా. మొక్కజొన్న తోటలో ముసిరిన చీకట్లలో మంచి కాడ కలుసుకో మరువకు మావయ్య, నువ్వు మరువకు మరువకు మావయ్యా. మొన్న రేతిరి జాతరలో కన్ను గీటినప్పుడు, మొన్న రేతిరి జాతరలో కన్ను గీటినప్పుడు, వంగ తోట మలుపు కాడ కొంగు లాగినప్పుడు, హా హూ. మొన్న రేతిరి జాతరలో కన్ను గీటినప్పుడు, వంగ తోట మలుపు కాడ కొంగు లాగినప్పుడు, కసిరి తిట్టినానని విసిరి కొట్టినానని, కసిరి తిట్టినానని విసిరి కొట్టినానని, నలుగురిలో చిన్నబోయి నవ్వుల పాలైతివా, తంటా మన ఇద్దరికి తప్పదు మావయ్యా, తప్పదు తప్పదు మావయ్యా. మొక్కజొన్న తోటలో ముసిరిన చీకట్లలో మంచికాడ కలుసుకో మరువకు మావయ్య, నువ్వు మరువకు మరువకు మావయ్యా.
గట్టి పళ్ళ ఎనకాతల గమ్మత్తుగా నక్కిరా, ఊర చెరువు రెల్లు పక్క వంగి వంగి నడచిరా. గట్టి పళ్ళ ఎనకాతల గమ్మత్తుగా నక్కిరా, ఊర చెరువు రెల్లు పక్క వంగి వంగి నడచిరా. అయిన వాళ్ళ కళ్ళ బడకు అల్లరి పాలవుతాను, అయిన వాళ్ళ కళ్ళ బడకు అల్లరి పాలవుతాను. గుట్టు బయట పెడితివా గోలగాని చేస్తివా, తంటా మన ఇద్దరికి తప్పదు మావయ్యా, తప్పదు తప్పదు మావయ్యా. మొక్కజొన్న తోటలో ముసిరిన చీకట్లలో పంచకాడ కలుసుకో మరువకు మావయ్య, నువ్వు మరువకు మరువకు మావయ్యా.
నా ఈ చిన్ని ప్రయత్నం మీకు ఏమాత్రం నచ్చినా వీడియో కింద మీ అమూల్యమైనటువంటి కామెంట్ను పెట్టి నన్ను ప్రోత్సహిస్తారని మరీ మరీ కోరుకుంటూ మళ్ళీ రేపటి భాగంలో మరో మంచి పాటతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సర్వే జనా సుఖినోభవంతు మరియు మీ అందరి మంచి మనసులకు ధన్యవాదాలు.